My dear friend, నీకు అరవై సంవత్సరాలు వచ్చినా నువ్వు పని చేయనిదే ఇల్లు గడవదు అంటే నీ జీవితంలో నువ్వు సక్సెస్ సాధించలేదని లెక్క. మరి అలా కాకుండా ఉండాలంటే ఇక్కడ వారెన్ బఫెట్ ఒక మాట అంటారు, నిద్రలో నువ్వు సంపాదించే రహస్యం తెలియకపోతే నువ్వు శాశ్వత నిద్రలోకి జారిపోయే వరకు పనిచేయవలసి వస్తుంది. చాలామంది వీటిని నిర్లక్ష్యం చేస్తారు. జీవితంలో అనుకోని ప్రమాదం వస్తే ఇవే మన ఆర్థిక వ్యవస్థను దెబ్బతీస్తాయి. మర్చిపోవద్దు, ఇవి చాలా ముఖ్యం. షేర్ మార్కెట్ పరిగెడుతూనే ఉంది. వేలల్లో పెట్టినా లక్షల్లో సంపాదించవచ్చు. అలాగని ఇన్వెస్ట్ చేయగలమా? ధైర్యం సరిపోతుందా? పడిపోతే? నువ్వు కింద మీద పడ్డా, పనిచేసినా చేయకపోయినా ఇవి మాత్రం ఆగవు. ప్రతీ నెల ఇంటి అవసరాలకు డబ్బు అందాలి. మరి ఈ రోజుల్లో ఎవరు ఏ పని చేసినా వచ్చిన సొమ్ము ఆ నెల అవసరాలకే సరిపోతుంది. మరి అరవై సంవత్సరాలు వచ్చాక కూర్చొని తినమంటున్నారు. ఉద్యోగం చేస్తున్న వాళ్ళు డిగ్రీ చదవాలంటే జాబ్ మానవలసిన పని లేదు, డిస్టెన్స్లో చదవచ్చు. నీకు అరవై వచ్చేసరికి నీ చేతిలో కోటి రూపాయలు ఉండాలంటే ఈ భూమి మీద బతకడం కోసం వాళ్ళ అవకాశాల బట్టి ఒక్కొక్కరు ఒక్కో మార్గాన్ని ఎన్నుకుంటారు. మీరు మెయిన్గా చేసిన పని వల్ల వచ్చిన డబ్బును యాక్టివ్ ఇన్కమ్ అని అంటారు. మనం ముందు చెప్పుకున్న ఉద్యోగం, వ్యాపారం, వృత్తి వీటిని కోల్పోయినా, ఏదో కారణం చేత చేయలేకపోయినా, నీకు అరవై సంవత్సరాలు దాటినా నీ జీవితం చివరి దాకా ఏ డోకా లేకుండా బతికించేది పాసివ్ ఇన్కమ్. మరి పాసివ్ ఇన్కమ్ ఎలా వస్తుంది? మన మెయిన్ పని చేస్తూనే ఇవి సంపాదించవచ్చు. రెండు అంతస్తుల ఇల్లు కట్టుకుని ఒక ఇంటిని అద్దెకి ఇవ్వచ్చు. మీకు కారు మోజు తీరాక రెంటల్కి ఇవ్వచ్చు. ఖాళీ సమయంలో యూట్యూబ్లో వీడియోలు చేస్తూ లేదా ఫోటోలు పెడుతూ మీరు హాబీగా రాసిన బుక్ మీద కూడా రాయల్టీ సంపాదించవచ్చు. షేర్ మార్కెట్ అంటే భయపడవలసిన పని లేదు, దానికి ఓ మార్గం ఉంది. ఎలా అయితే లాభాల బాట పట్టొచ్చో చివరిలో చెప్పాను. సోషల్ మీడియాలో లింకులు పెట్టి కష్టపడకుండా డబ్బులు సంపాదించవచ్చు. మీషో లాంటి యాప్ల ద్వారా చాలామంది చేస్తున్న పనే ఇది. నీకు బాగా చికెన్ బిర్యానీ చేయడం వచ్చనుకో, నీ ఇంటి నుంచే నువ్వు క్లౌడ్ బిజినెస్ ద్వారా బిర్యానీ అమ్మొచ్చు. ఈ మధ్య వీటిని చాలామంది పార్ట్ టైం జాబ్గా చేస్తున్నారు. ఇవి ఎలా ఉండాలంటే ఈ వడ్డీతో మనం ప్రతి నెల మన అవసరాలు తీరేటట్లుండాలి. వీటిని కోటి రూపాయల ఆస్తిగా ఎలా మార్చాలి? వీటి కోసం అయితే రోజుకు ఒక గంట నుంచి రెండు గంటల సమయం కేటాయించినా సరిపోతుంది. ఈ వచ్చే డబ్బుని ఎలా ప్లాన్ చేయాలంటే బంగారం కానీ ల్యాండ్ కానీ ప్రతి సంవత్సరం పెరగడం కానీ ధర తగ్గడం అనే ప్రసక్తే లేదు. మన మెయిన్ ఇన్కమ్తో ఇంటి అవసరాలు తీరుతాయి. పార్ట్ టైం వల్ల వచ్చిన డబ్బుని ఎస్ఐపి సిప్లో ఇన్వెస్ట్ చేయండి. మార్కెట్ ఒడిదుడుకులు ఎలా ఉన్నా పదిహేను సంవత్సరాల పాటు నెలకి పదిహేను వేల రూపాయల చొప్పున ఇన్వెస్ట్ చేస్తే పదహారో సంవత్సరాన మీ చేతికి కోటి రూపాయలు వస్తుంది. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel Prakasam Telugu.